హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్లో Part 9 చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part 10 ఉంటుంది, ఓకేనా? మరి మీలో ఎవరైనా Part 1 నుండి 9 వరకు చూడనట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి మిస్ కాకుండా ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, ఓకేనా? మరి ఈరోజు వీడియోలో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, ఈ క్రింది వాటిలో హైదరాబాద్ ప్రాంతంలోనే కనిపించే నృత్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సిద్ధి నృత్యం. అయితే ఇక్కడ ఈ సిద్ధి నృత్యం చేసేవారు నిజాం కాలంలో ఆఫ్రికా నుండి వచ్చి నిజాం రక్షకులుగా ఉన్నారన్నమాట. అందువల్ల ఈ నృత్యాన్ని మనం ఎక్కువగా హైదరాబాద్లోనే చూస్తాం, ఓకేనా? హైదరాబాద్ ప్రాంతంలోనే కనిపించే నృత్యం ఏది అంటే ఇక్కడ సిద్ధి నృత్యం. ఎందుకు అంటే నిజాం కాలంలో ఆఫ్రికా నుండి వచ్చిన వారు, అంటే నిజాం వచ్చిన వారు నిజాం రక్షకులుగా ఉండేవాళ్ళు కాబట్టి ఎక్కువగా ఇది ఎక్కడ కనిపిస్తుందంటే హైదరాబాద్లోనే కనిపిస్తుంది. ఈ క్రింది వాటిలో గిరిజనులు పుష్యమాసంలో జరుపుకునే జాతర ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 నాగోబా జాతర. అయితే ఇక్కడ నాగోబా జాతరను వచ్చేసి గిరిజనులు పుష్యమాసంలో జరుపుకుంటారు, ఓకేనా? మరి గోండు గిరిజన తెగ ప్రతి సంవత్సరం పుష్యమాసంలో బహుళ అమావాస్య రోజున ఈ జాతరను జరుపుకోవడం జరుగుతుంది, ఓకేనా? పుష్యమాసంలోనే బహుళ అమావాస్య రోజున జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ జాతర వచ్చేసి ఆదిలాబాద్లోని, అంటే ఆదిలాబాద్ డిస్టిక్లో ఇంద్రవెల్లి మండలంలో కేస్లాపూర్ గ్రామంలో నిర్వహిస్తారు. ఈ జాతరను గిరిజనులు వచ్చేసి 10 రోజులు జరుపుకోవడం జరుగుతుంది, ఓకేనా? ఈ నాగోబా జాతర వచ్చేసి గిరిజనులు పుష్యమాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. ఎక్కడ అంటే ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి మండలంలో కేస్లాపూర్ గ్రామం. మరి ఈ జాతర ఎన్ని రోజులు జరుగుతుంది అంటే 10 రోజులు జరుగుతుంది, ఓకేనా? ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 మన్నెంకొండ జాతర సిద్దిపేట. అయితే ఇక్కడ ఏమని ఇచ్చారు? జాతర మరియు అది ఎక్కడ జరుగుతుంది అంటే ఏ జిల్లాలో జరుగుతుంది అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి ఆన్సర్ ఏంటి అంటే మన్నెంకొండ జాతర వచ్చేసి సిద్దిపేటలో జరుగుతుంది అని ఇచ్చారు కదా. ఇక్కడ మనల్ని క్వశ్చన్లో సరికాని జత అడిగారు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది, ఓకేనా? అంటే రాంగ్ కాబట్టి ఇది మనం ఆన్సర్గా టిక్ చేసాము. మరి ఇక్కడ మన్నెంకొండ జాతర వచ్చేసి ఎక్కడ జరుగుతుంది అంటే మహబూబ్ నగర్ జిల్లాలో. ఓకేనా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మన్నెంకొండ జాతర వచ్చేసి మహబూబ్ నగర్. మరి సిద్దిపేట జిల్లాలో ఏ జాతర ఉంటుంది అంటే కొమరవెల్లి మల్లన్న జాతర. ఓకేనా. అయితే అంతకుముందు అంటే జిల్లాలు డివైడ్ కాకముందు తెలంగాణ రాష్ట్రంలో కొమరవెల్లి జాతర వచ్చేసి మెదక్ జిల్లా కిందికి వస్తుండే. కానీ ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ అనేటివి డివైడ్ అయినాయి కాబట్టి సిద్దిపేట జిల్లా పరిధిలోకి ఈ కొమరవెల్లి మల్లన్న జాతర వస్తుంది. ఓకేనా. కానీ ఇక్కడ మన్నెంకొండ జాతర సిద్దిపేట అని ఇచ్చారు కదా, ఇక్కడ సిద్దిపేట కాకుండా మహబూబ్ నగర్ జిల్లా. ఓకేనా. మరి ఈ మన్నెంకొండ జాతరలో ప్రధాన దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మన్నెంకొండ జాతర వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్లో జరుగుతుంది. ప్రధాన దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి. ఇక మిగతా వారు చూసినట్టయితే, మిగతా ఆప్షన్స్ చూసినట్టయితే ఏడుపాయల జాతర వచ్చేసి మెదక్. ఇక్కడ ప్రధాన దేవుడు దుర్గా భవాని. తర్వాత కొండగట్టు జాతర జగిత్యాల, జగిత్యాల జిల్లాలో ఈ కొండగట్టు జాతర జరుగుతుంది. ప్రధాన దేవుడు ఆంజనేయ స్వామి. ఇక లాస్ట్ వన్ ఐనవోలు జాతర ఎక్కడ అంటే హన్మకొండ జిల్లాలో జరుగుతుంది. ప్రధాన దేవుడు చూసినట్టయితే మల్లికార్జున స్వామి. ఓకేనా. తెలంగాణ బతుకమ్మ పాటల మీద పరిశోధన చేసిన వ్యక్తి ఎవరు? Answer option 3 Bandaru Sujatha Shekhar. ఇక్కడ తెలంగాణ బతుకమ్మ పాటల మీద పరిశోధన చేసింది ఎవరు అంటే బండారు సుజాత శేఖర్. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. Answer option 4 A, B, C మరియు డి. ఇక్కడ ఒకసారి ఈ ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ ఏ, తెలంగాణ తల్లి ధరించిన చీర గద్వాల్ పోచంపల్లిలకు ప్రసిద్ధి. ఇక్కడ తెలంగాణ తల్లి యొక్క చీర అనేది గద్వాల్ పోచంపల్లిలకు ప్రతీక. ఓకేనా. ఇక బి చూసినట్టయితే తెలంగాణ తల్లి కుడి చేతిలో మొక్కజొన్న కంకి తెలంగాణ ప్రాంత మెట్ట పట్టలకు ప్రసిద్ధి సూచన. ఓకేనా. అయితే తెలంగాణ తల్లి కుడి చేతిలో ఉన్నటువంటి మొక్కజొన్న కంకి అనేది తెలంగాణ ప్రాంతం యొక్క మెట్ట పంటలకు ఒక ప్రసిద్ధి, అంటే ఒక సూచన. కాబట్టి ఇక్కడ బి అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక తర్వాత సి, తెలంగాణ తల్లి ఎడమ చేతిలో బతుకమ్మ ప్రత్యేకంగా తెలంగాణకే చెందిన పండుగ వచ్చేసి బతుకమ్మ. ఇక్కడ అంటే తెలంగాణ తల్లి యొక్క ఎడమ చేతిలో ఉన్నటువంటి బతుకమ్మ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికే సంబంధించిన పండుగ కాబట్టి ఇక్కడ బతుకమ్మ ఉండడం జరుగుతుంది ఎడమ చేతిలో. ఓకేనా. తర్వాత డి, తెలంగాణ తల్లి కాలి మెట్టెలు ముత్తైదువుకు చిహ్నంగా ఈ వెండి మెట్టెలు కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ ఆభరణాలకు ప్రసిద్ధి. అయితే తెలంగాణ తల్లి యొక్క కాళ్ళకు ఉన్నటువంటి మెట్టెలు ముత్తైదువుకు గుర్తుగా ఈ వెండి మెట్టెలు వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ యొక్క సిల్వర్ ఫిలిగ్రీ ఆభరణాలకు ప్రసిద్ధి అంటే సూచన. కాబట్టి ఇవన్నీ కూడా ఈ 4 సెంటెన్స్ కూడా సరైన వాక్యాలే. ఓకేనా? మరి మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరైన వాక్యాలే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4, ఏ, బి, సి మరియు డి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ 4 పాయింట్స్ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనల్ని ఈ విధంగా కాకపోయినా సింగిల్గా కూడా మనల్ని క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది కాబట్టి ఈ పాయింట్స్ తప్పకుండా గుర్తుంచుకోండి. యమగండాలు అకాల మృత్యుభయాలు ఉండవని యాదవులు విశ్వసించి జరుపుకునే పండుగ ఏది? ఆన్సర్ ఆప్షన్ 4, సదర్ పండుగ. అయితే ఇక్కడ ఈ సదర్ పండుగను మహిష పండుగ అని కూడా పిలుస్తారు. ఓకేనా? యాదవులు ఇక్కడ యమగండాలు మరియు అకాల మృత్యుభయాలు ఉండవని బాగా నమ్మకంతో ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఏది అది అంటే సదర్ పండుగ. దీనినే మహిష పండుగ అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇది ఎప్పుడు జరుపుకుంటారు అంటే దీపావళి తర్వాత 2-3 రోజులు ఈ పండుగ జరుగుతుంది. అయితే యమధర్మరాజు వాహనమైన దున్నపోతును శుభ్రంగా కడిగి అలంకరించి గజ్జెలు గంట కడతారు. ఓకేనా? అంటే ఈ పండుగ రోజు, ఈ సదర్ పండుగ సందర్భంగా ఇక్కడ ఏం చేస్తారు అని అంటే యమధర్మరాజు వాహనమైన దున్నపోతును శుభ్రంగా కడిగి, అంటే దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి దానిని గజ్జెలతో గంట కట్టి అలంకరిస్తారన్నమాట. ఓకేనా? పచ్చబొట్టు వేయడంలో నిష్ణాతులు అయిన గిరిజనులు క్రింది వాటిలో ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4, తోటిలు. అయితే పచ్చబొట్టు వేయడంలో వీరు ప్రసిద్ధులన్నమాట. ఓకేనా? ఈ తోటిలు అనేవారు పచ్చబొట్టు వేయడంలో ప్రసిద్ధులు. ఈ క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ 2 గ్రూప్స్ ఇవ్వడం జరిగింది. అవేంటి అంటే వ్యక్తులు మరియు బిరుదులు. ఓకేనా? మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 2. ఒక్కసారి అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి బొమ్మకంటి సత్యనారాయణ. మరి ఇతని యొక్క బిరుదు చూసినట్టయితే ఆప్షన్ సి తెలంగాణ పటేల్. ఓకేనా? బొమ్మకంటి సత్యనారాయణ వచ్చేసి తెలంగాణ పటేల్. తర్వాత second one Madiri Bhagyareddy Varma, answer D Telangana దళిత పులి. ఇక third one Swami Ramananda Tirtha, answer A Hyderabad Prakasam. ఇక లాస్ట్ వన్ చూసినట్టయితే మాడపాటి హనుమంతరావు. లాస్ట్ వన్ ఏంటి? మాడపాటి హనుమంతరావు. ఇతని యొక్క బిరుదు బి ఆంధ్ర పితామహుడు. సో వీటికి ఫైనల్గా ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ 2.
పిచ్చుకుంట్ల వారు క్రింది వాటిలో ఏ మతానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ 2 శైవ మతం. పిచ్చుకుంట్ల వారు వచ్చేసి శైవ మతానికి సంబంధించిన వారు. మరి వీరు రెడ్లను యాదవులను యాచించి జీవనం సాగించే శైవ మతానికి సంబంధించిన వారు. వీరి కథలు అంటే వీరు చెప్పే కథలలో ప్రధానమైనది వచ్చేసి శ్రీనాథుడు రచించిన పల్నాటి వీర చరిత్ర. ఈ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈ క్రింది వాటిలో గిరిజనులు పూజారులుగా ఉండే జాతర ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సమ్మక్క సారలమ్మ జాతర. మరి ఈ సమ్మక్క సారలమ్మ జాతరలో పూజారులు ఎవరు అంటే గిరిజనులు. మరి ఈ జాతరను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత రాష్ట్ర ఉత్సవంగా 1996 ఫిబ్రవరి 1న ప్రకటించబడింది. ఓకేనా? ఈ జాతర రాష్ట్ర ఉత్సవంగా ఎప్పుడు ప్రకటించబడింది అంటే 1996 ఫిబ్రవరి 1. ఓకేనా? మరి ఈ జాతరలో నైవేద్య ప్రసాదం ఏంటి అంటే బెల్లం. దీనినే భక్తులు బంగారం అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. మరి ఈరోజు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్ మీద Part 10 వీడియో. అయితే ఇక లాస్ట్ ఈ టాపిక్ మీద Part 11 ఉంటుంది. ఓకేనా? అదే లాస్ట్ వీడియో. దీనితో ఈ టాపిక్ అనేది కంప్లీట్ అవుతుంది. మరి మీలో ఎవరైనా Part 1 నుండి Part 9 వరకు చూడనట్లయితే మొదట్లోనే చెప్పాను కదా, వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి. మరి ఇదే టాపిక్ మీద మనం లాస్ట్ వీడియోలో మిగిలిన క్వశ్చన్స్తో కలుద్దాం. ఓకేనా?